హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి, ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలానే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం గూడూరు సంతకి అనేది వచ్చేసి అనమాట. మనకి ప్రతి వారం అనేది అయితే కోళ్ళ సంత అనేది అయితే జరుగుతూనే ఉంటుంది. పుంజులను అయితే చూడడానికి అయితే చాలా బాగున్నాయి ఆట ఈ వారం వచ్చేటప్పటికైతే. కానీ సరే వెళ్ళి చూద్దామన్న ప్రైజ్లు అనేవి అయితే ఎక్కడ నుంచి స్టార్ట్ అయినాయి ఏంటనేది అయితే. ఓకే, ఇది వచ్చేటప్పటికైతే మనకి అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్పున్నారన్న. అడ్రస్ వచ్చేసి అయితే ఇక్కడ కావాలంటే సరే బస్ స్టాండ్ నుంచి రావాలనుకుంటే ఒక 7 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్ నుంచి రావాలనుకుంటే ఒక 8 కిలోమీటర్స్ లేదంటే 7 కిలోమీటర్స్ దగ్గర దగ్గర అయితే ఉంటుంది అనమాట. రెండు పక్క పక్కన ఉంటాయి అనమాట అన్న మనకి. ఇంకా డైరెక్ట్ ఇంక వెళ్ళిపోయి వీడియోలో ప్రైజ్లు అనేది తెలుసుకుందాం, ఎందాక చెప్పారు ఏంటి అనేది అయితే తెలుసుకుందాం అనమాట. ఇంకా ఓకేనా, మనం ఇక్కడ అయితే పుంజు దగ్గరికి అయితే వచ్చానమాట. చూడడానికి అయితే చాలా బాగుంది మనకి పుంజు వచ్చేటప్పటికి అయితే. దీనికోసం అడిగి తెలుసుకుందాం. అనేది రంగు ఎందులోకి వస్తానా? రంగనా నెమ్మల్లోకి వస్తుందన్నా. ఇది వచ్చేటప్పటికి అయితే మనకి తెల్ల నెమ్మల్లోకి వస్తుందని చెప్తున్నారు. వేది అంటే అనేది బరువు అన్న. ఓకేనా, బరువు వచ్చేసి అయితే మనకి 3 kg దాకా ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. హైట్ వచ్చేటప్పటికి అయితే మనకి ఒక 24 చూడడానికి అయితే మనకి చాలా బాగుంది ఇది. ఓకే, ఇది వచ్చేటప్పటికి అయితే మనకి 3.5 అనేది అయితే చెప్పున్నారు అనమాట. 3500 అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట మనకి ఇది. ఓకే, ఇక్కడైతే పుంజు అనేది అయితే చూసారు కదా, ఇది చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. దీని అయితే ప్రైజ్ అనేది అయితే మనం తెలుసుకోలేదు అనమాట అన్న. పక్కన వాళ్ళు అడిగితే కనుక ఇందాక మేము అడిగామన్నా, ఇది అయితే మనకి 7000 అనేది అయితే చెప్పున్నారు అని చెప్పున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఓన్లీ 7000 అనేది అయితే చెప్పున్నారు అనమాట. బేరాలు అయితే ఉంటాయి. హైట్ వచ్చేటప్పటికి అయితే మనకి ఒక 24 అయితే పక్కా ఉంటుంది అనమాట. ఇది బరువు వచ్చేసి అయితే మనకి 3 kgs, బరువు వచ్చేసి అయితే మనకి ఒక 3 కేజీలు దగ్గర దగ్గరకి అయితే ఉంటుంది అనమాట అనేది. పుంజు అయితే చూడడానికి చాలా బాగుంది మనకి ఇది. ఓకేనా, అన్న దగ్గర అయితే సేమ్ పుంజు అనేది అయితే ఈ సైపులో అనేది అయితే రెండు ఉన్నాయన్నమాట. ప్రైజ్లు వచ్చేటప్పటికి అయితే మనకి 5000 అనేది అయితే చెప్తున్నారన్న. ఇది వచ్చేసి అయితే పుంజు, ఇది వచ్చేసి అయితే మనకి నెమలి అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. కాకి నెమలిలోకి వస్తుందని చెప్తున్నారనమాట అన్న. దీని రంగు వచ్చేసి అయితే పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది. వెయిట్ వచ్చి అయితే మనకు ఒక 3 kgs 5 point దాకా ఉంటుంది అనమాట. 3.5 బరువు దాకా అనేది అయితే ఉంటుంది ఇది వచ్చేటప్పటికి. హైట్ వచ్చి అయితే 24 అనేది అయితే పక్కా ఉంటుంది అనమాట. ప్రైజ్ వచ్చేసి అయితే మనకి 5000 అనేది అయితే చెప్పున్నారు. 5000 అనేది అయితే ప్రైజ్ అనేది చెప్పున్నారు అనమాట. ఇంకో పుంజు అనేది అయితే ఉందన్నమాట అన్న అన్నగారి దగ్గర, అది కూడా చూసుకుందాం మనం. ఓకేనా, ఇదే చూసుకోవచ్చు. ఇది కూడా మనకి అన్నగారిది అనేది అయితే చెప్తున్నారనమాట. చూడడానికి అయితే పుంజులు అనేది అయితే చాలా బాగున్నాయి మనకి అన్నగారి దగ్గరికి వచ్చేటప్పటికి అయితే పుంజులు అనేది అయితే చాలా బాగున్నాయి అనమాట. దీని ప్రైస్ కూడా మనకి 5000 అనేది అయితే చెప్పున్నారు అనమాట అన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే 5000 అనేది అయితే చెప్పున్నారు. పుంజు స్టాక్ అయితే చాలా బాగుంది. వెయిట్ వచ్చి అయితే మనకు ఒక 3 kgs 5 point దాకా అయితే ఉంటుంది అనుకుంటున్నాను. 3.5 కేజీ దాకా అయితే ఉంటుంది అనుకుంటున్నాను. హైట్ వచ్చి అయితే మనకి 24, ఇది కూడా మనకి పక్కా ఉంటుంది అనమాట. పుంజులు అయితే చూసారు కదా, మనకు వచ్చి అయితే నెంబర్ అనేది అయితే చెప్తారేమో అడిగి తెలుసుకుందాం మనం. ఓకేనా అన్న, అయితే నెంబర్ అయితే చెప్తానని చెప్తున్నారనమాట. మీరు అన్న అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అన్న నెంబర్ చెప్పండి.
6303.
6303 49 60462 అన్న,
49 6062. 6062.
6062. ఓకే అన్న. పుంజ అయితే చూస్తున్నారు కదా మీరు, అన్న అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే చేస్తానని చెప్తున్నారు అనమాట అన్న. రెండు పుంజులు ఉన్నాయి, రెండు కూడా మనకి 5000 అనేది అయితే చెప్పున్నారు ప్రైజు. ఓకే, నీకు పుంజ అనేది అయితే చూసుకోవచ్చు. మనకి పుంజ అనేది అయితే చాలా బాగున్నాయి అనమాట. ఈ వారం మార్కెట్కి వచ్చేటప్పటికైతే దీని ప్రైస్ అని చెప్పున్నారు అనేది తెలుసుకుందాం మనం. ఇది రంగు ఎందులోకి వస్తుంది తమ్ముడు? రంగు రంగు. ఓకే, ఇది రంగు వచ్చేటప్పటికైతే మనకి అంతలా తెలియదు అని చెప్తున్నారనమాట. అన్న అయితే వేరే వారు అనమాట. అన్న అయితే బయటకు వెళ్ళారు, వేరే అన్న అయితే పట్టుకొని ఉన్నారు. ఓకే, ఇది బరువు విషయానికి వచ్చేస్తే మనకి 4 కేజీ దాకా అయితే పక్కా ఉంటుంది అనమాట అనేది బరువు విషయం అనేది. పుంజు చూసడానికి అయితే చాలా బాగుంది మనకి. ఇది ప్రైస్ వచ్చి అయితే అని చెప్పున్నారు. ఓకేనా, పుంజు వచ్చేటప్పటికైతే మనకి చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. దీని వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి ఒక 4 కేజీ దగ్గర దగ్గరికి అయితే ఉంటుంది అనమాట అన్న. 3.5 లోపల అనేది అయితే ఉంటుంది మనకి. ప్రైజ్ అని చెప్పున్నారో తెలుసుకుందాం. ఓకే, ఇది ప్రైస్ వచ్చి అయితే మనకి 5000 అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. పుంజు వచ్చేసి అయితే మనకి చాలా బాగుంది. ఇంకా ఆ సైడ్ అనేది అయితే పుంజులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం మనం ఏం చెప్పున్నారు ఏంటనేది అయితే. ఓకేనా, మనం ఇంకా పుంజు దగ్గరికి అయితే వచ్చానమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. దీనికోసం అడిగి తెలుసుకుందాం. అనేది రంగు ఎందులో వస్తానా? కాకిడాగలో వస్తుందా? ఒక రంగు వచ్చి అయితే మనకి కాకిడాగలో వస్తుందని చెప్తున్నారు. వెయిట్ ఎంత వచ్చి అనేది బరువు 4 కేజీలు ఉంటుందా?
4.5.
ఓకేనా, బరువు వచ్చి అయితే మనకి 4 కేజీ దాకా ఉంటుందని చెప్తున్నారు. హైట్ వచ్చి అయితే మనకి ఒక 24, ఇది కూడా మనకి పక్కా ఉంటుంది అనమాట. చూడడానికి అయితే పుంజు అనేది అయితే కనబడుతుంది కదా, చాలా బాగుంది అనమాట అనేది. ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి 5000 అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 5000 అనేది అయితే చెప్పున్నారు. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది మనకి ఇది. ఇంకా ఆ సైడ్ అనేది అయితే పుంజులు ఉన్నాయన్నమాట, అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం మనం ఇంకేమున్నాయి అనేది అయితే. ఓకేనా, మనకి అన్న అయితే చెప్తున్నారు ఈ ఫామ్ అన్నది ఉందని చెప్తున్నారనమాట. అన్నది ఫామ్ నేమ్ వచ్చేసి క్వాలిటీ ఫార్మ్స్ అనేది అయితే చెప్తున్నారనమాట.
క్వాలిటీ ఫార్మ్స్ మహిత్ పేరు.
మహిత్ అన్న నేమ్ వచ్చేసి మహిత్ అని చెప్తున్నారనమాట అన్న.
మహిత్.
పుంజులు అనేవి అయితే ప్రతిరోజు ఉంటాయన్న కోళ్ళు?
ఎప్పుడు కోళ్ళు ఉంటాయి, తూర్పు కోళ్ళు. ఎప్పుడు కోళ్ళు ఉంటాయి, తూర్పు కోళ్ళు ఫాము.
ఓకే, 24/7 అనేది అయితే పుంజులు అనేది అయితే ఉంటాయని చెప్తున్నారనమాట.
కోళ్ళు ఉంటాయి, అయిపోతుంటాయి, వస్తుంటాయి,
సేల్ చేస్తూ ఉంటారు, అలాగే మళ్ళీ వస్తూనే ఉంటాయి అనమాట అన్న.
తెస్తా ఉంటాయి.
అన్న అయితే మీరు కాంటాక్ట్ అయితే మనకి ఏ కలర్ ఎలాంటి పుంజులైనా కావాలన్నా మీకు, లేదా పెట్టలన్నా కావాలన్నా మనకి అన్న దగ్గర అయితే దొరికేస్తాయి అనమాట అన్న. క్వాలిటీ ఫామ్ మహి అనేది అయితే చెప్పున్నారనమాట.
మహిత్ క్వాలిటీ ఫార్మ్స్ వారి మహిత్.
మహిత్ అన్న నేమ్ వచ్చేసి అయితే. ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా, పుంజు వచ్చి అయితే అన్నదే మనం దీనికోసం అడిగి తెలుసుకుందాం మనం. అన్న దీనికోసం చెప్ప, రంగు వచ్చి అయితే మనకి ఎర్ర కక్కర అని చెప్పున్నారనమాట.
ఎర్రకక్కిరన్న. అవును అవునన్న.
ఇది ఎంత ఉండొచ్చు అన్న వెయిట్?
వెయిట్ వచ్చేసి ప్రజెంట్ 3 కేజీలు ఉందన్న.
బరువు వచ్చి అయితే 3 కేజీలు ఉందన్న.
అవునన్న.
ఓకే అన్న. హైట్ అన్న?
హైట్ 23 ఉంటుందన్న.
హైట్ 23.
అవునన్న.
ఓకే, ఇది ఎంత చెప్పున్నారన్న ఫైనల్ ప్రైస్?
ఇది 6000 అన్న.
ఫైనల్ ప్రైస్ కూడా 6000 అన్న, కొద్దిపాటు డిస్కౌంట్.
కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది అన్న.
ఓకేనా, మనకి 6000 అనేది అయితే చెప్పున్నారు.
అన్న 11 మంత్స్ ఏజ్ అన్న.
11 మంత్స్ ఏజ్ దింది, పట్టా పిల్ల అనేది అయితే చెప్తున్నారనమాట అన్న.
పట్టా పిల్ల అది, పండగ రెడీ చేసుకోవాలా.
అంటే గేమ్స్కి అనేది అయితే ఇది వర్త్ అవుద్దని చెప్తున్నారు. పుంజు అనేది అయితే చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేటికైతే 24 ఉంటుంది అన్న, ఇది 23.
23
ఓకేనా, ఇది మనకి ఎంత ఏజ్?
ఏజ్ 11 మంత్స్ పట్టా అది.
11 మంత్స్ ఏజ్ పట్టా, 23కి వచ్చింది అప్పుడే హైట్. పుంజు అనేది అయితే చూడడానికి చాలా బాగుంది. 6000 అనేది అయితే చెప్పున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఓకేనా, దీనికోసం అడిగి తెలుసుకుందాం. ఇది చూడొచ్చు మీరు పుంజు అనేది ఎర్ర బ్రష్ అనేది.
ఎర్ర బ్రస్ అన్న అవునన్నా.
ఒక ఇది వచ్చేది మనకి ఎర్ర బ్రష్ అనేది అయితే చెప్పున్నారు. ఇది ఏంటనేది పుంజు
అన్న ఇది తూర్పుదన్న.
తూర్పు కూడా అనేది.
అవునన్న.
ఒక ఇది వచ్చేది
సైజ్ వచ్చి 23, వెయిట్ వచ్చి 3.5 kgs. పండక్కి రెడీ అవుతుంది అన్న.
ఇది కూడా మన గేమ్స్కి వర్త్ అవుతుంది.
బాగా వర్త్ అవుతుంది అన్న.
ఇది కూడా మన గేమ్స్ కంటే వర్త్ అవుతుంది అని చెప్తున్నారు అనమాట అన్న. పుంజు అనేది అయితే చూడడానికి అయితే చాలా బాగున్నాయి అనమాట అన్న. దీనికోసం అడిగి తెలుసుకుందాం. ఇది అని చెప్తున్నారన్న ప్రైస్?
ఇది 7,000 అన్న.
ఇది 7000.
అవునన్న.
ఒక నేను చేసేటట్టుగా అయితే మనకి 7000 అనేది చెప్తున్నారు. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుందన్నమాట.
1 ఇయర్ అన్న ఏజ్, 1 ఇయర్ లోపే ఉంటుంది.
1 ఇయర్ లోపల ఉంటుంది ఇది పుంజు వచ్చి అయితే.
అవునన్న.
ఓకే అన్న. ఓకేనా, దీనికోసం అడిగి తెలుసుకుందాం మనం. అన్న ఇది ఏంటన్న ఇది రంగు?
అది తెల్లకక్కిర అన్న.
తెల్లకక్కిలకు వస్తానా?
అవునన్న.
ఓకేనా, పుంజు అయితే చూడడానికి మంచి భలేగా ఉందన్నమాట. ఇది తెల్లకక్కిళ్ళకి వస్తుంది.
అది రేజా క్రాస్ అన్న, రేజా క్రాస్ అది.
రిజర్వ్ కాస్ అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది అనమాట. ఇది ఎంత ఉండొచ్చు అన్న హైట్?
హైట్ 22.5 అన్న.
22.5. వెయిట్ అన్న 3.5 కేజీ.
వెయిట్ 3.5 కేజీ ఉందన్న.
ఓకే, ఇది ఎంత చెప్తున్నారన్న ప్రైస్?
అది 7,000 అన్న. 2 టైమ్స్ విన్నర్ కూడా.
ఓకే, నేను జస్ట్ అయితే మనం 7000 అనేది ప్రైజ్ అని చెప్తున్నారు. 2 సార్లు అనేది అయితే గేమ్స్ అనేది అయితే విన్ అని చెప్తున్నారు అనమాట అన్న. పుంజు చూసుకుంటే అయితే మనకు ఒక రేంజ్లో అనేది అయితే ఉంది మనకి. ఇది పుంజు చూసడానికి అయితే మనకు ఒక రేంజ్ అనేది అయితే ఉందన్నమాట. మీరైతే చూసుకోవచ్చు. ఓకే, దీనికోసం అడిగి తెలుసుకుందాం మనం. అనేది రంగు ఎందులోకి వస్తానా?
కోడికాయ బ్యాగ్ వస్తుంది అన్న.
కోటి కాళ్ళు డ్యాగస్లో వస్తుంది అనేది. చూడడానికి అయితే పుంజు అనేది అయితే బాగుంది. ఇది ఎంత ఉండొచ్చు అన్న వెయిట్?
అన్న కలర్ కోడికాయ కాదు, కోడి డ్యాగ.
కోటి డ్యాగ్ వస్తుందా? ఓకే, రంగు వచ్చేది మనకి కోటి డ్యాగ్ అనేది అయితే చెప్తున్నారన్న. ఎంత ఉండొచ్చు అనేది దీని హైట్?
హైట్ 23 పైన ఉంటుంది అన్న.
23 పైనే. ఓకే అన్న. వెయిట్ అన్న 3.5 కేజీ పైనే.
3.5 కేజీ పైన అన్న.
ఒక 4 కేజీ దగ్గర దగ్గర అయితే ఉంటుందా?
ఉంటుందన్న.
ఓకే, ఇది మనకి 4 కేజీ దగ్గర దగ్గర అయితే ఉంటుంది అని చెప్తున్నారనమాట. ఇది అని చెప్తున్నారన్న పుంజు?
ఇది 7,000 అన్న. ఇది రిచ్ మటన్ క్రాస్ పిల్ల అన్న ఇది.
రిచ్ వాటం క్రాస్ పిల్ల, 7000 ప్రైజ్,
అవునన్న. అవునన్న, 7,000 ప్రైజు, 1 ఇయర్ ఏజ్ అన్న.
1 year age. ఓకేనా, చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుందన్నమాట.
అవునన్న.
పుంజులు అయితే మనకి ఈ వారం చాలా బాగున్నాయి. అన్న దగ్గర ఇంకా ఉన్నాయని చెప్తున్నారు ఇంటి దగ్గర. మీరు ఎన్న ఇంకా ఇంటి దగ్గర అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ఓకేనా, దీనికోసం అడిగి తెలుసుకుందాం మనం. ఇది కూడా మనకి అన్నగారిది అనమాట. అనేది రంగు ఎందులోకి వస్తానా?
ఇది కూడా కాకిడాగ అన్న.
ఇది కూడా కాకిడాకలోకి వస్తుందా?
అవునన్న.
ఓకేనా, ఇది ఎంత ఉండొచ్చు హైట్?
22 పైన ఉంటుంది అన్న.
ఇది 22 పైనే.
అవునన్న.
ఓకేనా, ఇది ఎంత ఉండొచ్చు వెయిట్?
వెయిట్ 3 కేజీలు అన్న. అది ఇందాక చూపించాం కదా, అది ఇది బ్రదర్స్ అవి.
3 కేజీల దాకా ఉంటుందా? బ్రదర్స్ అనమాట.
అవునన్న.
ఓకే అన్న, ఇది ఎంత చెప్తున్నారన్న ప్రైస్?
ఇది 6,000 అన్న.
6000 ఇది.
అవునన్న.
ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి 6000 అనేది అయితే చెప్తున్నారు. పుంజు వచ్చేసి అయితే చూడడానికి అయితే చాలా బాగున్నాయి మనకి. అన్న ఇంటి దగ్గర ఇంకా పుంజులు అనేది ఉన్నాయి, పెట్టలు కూడా ఉన్నాయి అన్న. ఇంటి దగ్గర ఇంకా పెట్టలు కూడా ఉన్నాయని చెప్తున్నారు.
ఉన్నాయన్న, ఎక్స్ట్రా ఇంకా
మీరు అన్నని అయితే కొనడం వచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేస్తే మనకి ఇబ్బంది లేదనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే ఇప్పటికీ చాలా మందికి అనేది అయితే చేస్తున్నారని చెప్తున్నారు. మనం ప్రైజ్ అనేది అయితే చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మీకు అయితే ఫోన్ నెంబర్ అనేది అయితే చెప్తానమాట అన్న. మీరు ఎవరికైనా కావాలనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసి అన్ననైతే మీరు కాంటాక్ట్ అవుతే చెప్తారనమాట. ఈ పుంజు ఉందా లేదంటే సేల్ అయిపోయిందా లేదో. ఓకేనా, పుంజు అనేది అయితే చూసారు కదా మనకి అన్నగారి దగ్గర మొత్తం ఇప్పుడు మనం ఎన్ని చూసాం, ఒక 5 అయితే చూసాను అనమాట. 5లో నాకు అనేది అయితే ఈ పుంజు అనేది అయితే నచ్చింది అనమాట అన్న. చూడడానికి అయితే చూసుకోవచ్చు మీరు అంతలా ఉందన్నమాట ఇది. నాకు ఇది అయితే కొంచెం బాగా నచ్చింది ఈ పుంజు వచ్చి అయితే. నెంబర్ అనేది అయితే చెప్తానని చెప్తున్నారు అన్ననైతే. ఓకేనా, నెంబర్ అయితే ఇంకా మీకు చెప్తున్నాను అన్న. నెంబర్ 8919363085.
8919363085. అవునన్న.
ఓకేనా, మీరు అన్ననైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట.
ఫామ్ నేమ్ ఏంటన్నా?
క్వాలిటీ
క్వాలిటీ మహేష్ ఫార్మ్స్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. అన్న వచ్చేసి అయితే అన్న నేమ్ వచ్చేసి అయితే మహేష్ అనేది అయితే చెప్పున్నారనమాట.
మహిత్ అన్న.
మహిత్ అన్న నేమ్ వచ్చేసి అయితే మనకి మహిత్ అనేది అయితే చెప్తున్నారనమాట. ఓకేనే, మనం అయితే పెట్టనైతే చూసుకోవచ్చు, మంచి భలేగా ఉందన్నమాట. పెట్ట వచ్చేసి అయితే మనకి చిలకల ముక్కు అని చెప్పున్నారనమాట అన్న. పెట్ట వచ్చేసి అయితే ఇది అని చెప్పున్నారు ఒకసారి తెలుసుకుందాం మనం. ఓకేనే, మనం పెట్ట అయితే చూసుకోవచ్చు, మనకి చాలా బాగుందన్నమాట. ఈ పెట్ట వచ్చేసి అయితే మనకి చిలకల ముక్కు అనేది అయితే చెప్తున్నారు. దీనికోసం అడిగి తెలుసుకుందాం. అనేది అని చెప్పున్నారన్నా? 3000. ఓకే అనేది వచ్చేటికి అయితే మనకి 3000 అనేది అయితే చెప్పున్నారనమాట. 3000 అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. పెట్ట అయితే చూడడానికి అయితే మనకి చాలా బాగుందన్నమాట. మనకి చిలకల ముక్కు అనమాట ఈ పెట్ట వచ్చేసి అయితే 3000 ఫైనల్ ప్రైజ్. ఓకేనా, మీకు ఈ పెట్ట కావాలనుకుంటే కానీ అన్ననైతే కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్ చెప్పనా? 8247511808. ఓకేనా, మీరు అన్ననైతే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. అన్న నెంబర్ అయితే మీకు చెప్పాను. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే చేస్తామని చెప్తున్నారనమాట. ఓకేనా, ఇక్కడికి వచ్చేసి అయితే మనకి తెల్లములు అనేది అయితే ఉందన్నమాట అన్న. నేను ఇంకా చాలా వరకు అనేది అయితే రంగులు అనేది తెలుసు, కాకపోతే వాళ్ళని ఎందుకు అడుగుతున్నానంటే అన్నీ కూడా వాళ్ళు చెప్తేనే డీటెయిల్స్ మీకు ఫుల్గా అనేది అయితే అనిపిస్తుంది కదా అనమాట. లేదంటే నేను అందులో యాడ్ చేస్తున్నానని చెప్పి మీరు అనుకుంటారు. అందువల్ల అనేది అయితే నేను రంగులు అనేది అయితే ఏం చెప్తలేదు అనమాట. పుంజుల గురించి అన్నీ వాళ్ళని అడుగుతున్నాను. ఒకవేళ వాళ్ళు తెలియదు అన్నారంటే సరే అని చెప్పేసి వెళ్ళిపోతున్నాను అనమాట. పుంజు అయితే చూడడానికి అయితే బాగుంది మనకి. ఈ అన్న అయితే ఇక్కడ ఎవరు లేరు అనమాట ప్రైజ్ అంటే అడగడానికి. అన్న ఇది మీదేనన్నా? ఓకే, ఇక్కడ అన్న అయితే లేరన్నమాట. ఇది పుంజు ప్రైజ్ అయితే అడిగి తెలుసుకుందాం అంటే కదా. పుంజు అనేది అయితే చాలా బాగుంది మనకి. ఇది హైట్ వచ్చి అయితే మనకు ఒక 24 దాకా అయితే ఉంటుంది అనమాట అన్న. వెయిట్ వచ్చి అయితే మనకు ఒక 4 కేజీ దగ్గర దగ్గర అయితే ఉంటుంది అనమాట. ఇది చూడడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది మనకి ఇది. ఓకే నాన్న, పక్కన కూడా ఇంకొక కక్కిరి కూడా ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇబ్బంది మనకి ఇలా కడేసి అయితే ఇచ్చేస్తున్నారనమాట అన్న. కొన్ని వాటికి అనేది మన ప్రైజ్లు అడగడానికి అయితే అవుతలేదు. కానీ పుంజులు అనేవి అయితే చాలా బాగుంటున్నాయి అనమాట. కానీ కొంతమంది ఇలా కడేసి అనేది అయితే ఏం చేస్తున్నారు, మనం అడగడానికి అయితే ప్రైజ్ అంటే లేరు ఇక్కడ అన్నమాట. కానీ దీని గురించి అయితే మనం తెలుసుకుని వెళ్ళిపోదాం. దీని అయితే మన కక్కిరి అనేది అయితే అంటారనమాట అన్న. రంగు వచ్చేసి అయితే వెయిట్ వచ్చి అయితే మనకు ఒక 3 కేజీ దగ్గర దగ్గర అయితే ఉంటుంది. హైట్ వచ్చి అయితే మనకు 23 అలాగ ఉంటుంది అనుకుంటున్నాను. పుంజు రంగు అయితే చాలా బాగుంది. కానీ ప్రైజ్ అనేది అయితే మనకు తెలియదు అనమాట. దానికోసం ఇంకా మనకి ఇంకా పుంజులు అయితే ఉన్నాయి, వాటి లేరుకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా, మనం ఇందాక అనేది అయితే చూసాం కదా, మనకి అన్నగారిది అనేది అయితే చెప్తున్నారనమాట అనేది. ఇది ఎంత చెప్పున్నారు ప్రైజ్ సార్ తెలుసుకుందాం. ఎంత చెప్పున్నారన్న ప్రైజ్ ఇది?
అది 7000 అన్న.
7000 చెప్పున్నారన్న. ఓకేనా, పుంజు అయితే చూసుకోవచ్చు, మనకి చాలా బాగుందన్నమాట. 7000 అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు.
24 హైటు.
24 హైట్ అది చెప్పానన్న నేను, హైట్ వెయిట్ అనేది అయితే చెప్పేశాను.
ఓకే ఓకే,
అండ్ ప్రైజ్ తెలియక వదిలేసాను అనమాట. 7000 అనేది అయితే చెప్తున్నారనమాట అన్న ప్రైజ్, ఫిక్స్డ్ ప్రైజ్.
ఫిక్స్డ్ ప్రైస్ అన్న అది.
ఇంకా అయితే బేరాలు ఇంకా లేవన్నమాట. 7000 అనేది ఫిక్స్డ్ ప్రైజ్ అనమాట. ఓకేనా, ఇంకోటి ఉందన్నమాట తెల్లమని వెళ్దానా, అది తెలీదా?
అది లేదు, అది లేదు, మనది కాదు. నెంబర్ చెప్పు.
ఓకేనా, దీని గురించి అయితే నెంబర్ ఏం చెప్తారని చెప్తున్నారు అనమాట. చెప్పాను
888801027443.
8801027443. ఓకేనా, మీరు ఇంటి దగ్గర ఇంకా కోళ్ళు అనేది అయితే ఉన్నాయన్నమాట.
ఇంటికాడ కోళ్ళు ఉంటాయి,
నాన్న పుంజులేనా లేదా పెట్టలు కూడా ఉంటాయా?
పెట్టలు కూడా ఉంటాయి, తక్కువ ఉంటాయి, పుంజులు ఎక్కువ ఉంటాయి.
ఓకేనా, పుంజులు అనేది అయితే ఎక్కువ ఉంటాయి, పెట్టలు వచ్చేటిగా తక్కువ ఉన్నాయని చెప్తున్నారు అనమాట. ఈ పుంజులు అయితే మీరు చూసుకోవచ్చు, 7000 అనేది అయితే చెప్పున్నారు.
Fixed rate.
అన్న అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఫిక్స్డ్ రేట్ అనమాట అన్న. దీనికి అయితే బేరాలు అనేది అయితే లేవు.
ఓకే, పుంజు కోసం అడిగి తెలుసుకుందాం మనం. ఇదైతే చూడడానికి బాగుంది. అనేది రంగు ఎందులోకి వస్తుందన్నా?
కాకిడేగా
కాకిడేగలు వస్తా. రంగు వచ్చేది మనకి కాకిడేగలు వస్తుందని చెప్తున్నారు. హైట్ అన్న
హైట్ 23, 24 దాకా.
అయితే 24 దాకా ఉంటుంది, 23, 24 ఉంటుంది.
23, 24 దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. పుంజు అయితే ప్రైజ్ 4000 అన్న, 4000 అనేది అయితే చెప్తున్నారు.
4000.
ప్రైజ్ వచ్చేసి అయితే పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది. ఇది ఫిక్స్డ్ రేట్ అన్న, ఫిక్స్డ్ రేట్ అనమాట అన్న. బేరాలు అయితే ఏం లేవు అనమాట ఈ పుంజుకి.
ఇది కూడా అయింది.
ఇంకో పుంజు అనేది అయితే ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగో మనకి బ్యాక్ సైడ్ అయితే ఉందన్నమాట. అని ఇది ఎందులో వస్తున్నా రంగు?
డేగ డేగ
ఇది కూడా డేగలకు వస్తుందా? ఇది డేగలకు వస్తుందని చెప్తున్నారన్న రంగు వచ్చేసి అయితే. ఇదని చెప్పున్నారన్న ప్రైస్?
4200, 3800 ఫైనల్.
ఇది 4200 అనేది అయితే ప్రైజ్ అని చెప్పున్నారు. 3200కి ఫైనల్ ప్రైజ్.
3800.
3200గా
800.
3008.
3800కి, సారీ అన్న, 3800 అనేది అయితే ఫైనల్ ప్రైజ్ అనమాట అన్న. పుంజు వచ్చి అయితే చూడడానికి అయితే చాలా బాగుంది మనకి ఇది. ఓకేనా, మనకి ఇక్కడ అయితే బండి మీద అనేది అయితే పుచ్చారు పెట్టారనమాట. పుంజు ఒకటి ఉంది, అలాగే పెట్ట కూడా ఉందన్నమాట. ఈ పుంజు గురించి తెలుసుకుందాం. అది ఎంత చెప్పున్నారు అనేది పుంజు?
అన్న 6000 చెప్పున్నా, 5.5 ఫైనల్ ఇచ్చేస్తా.
ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి 6000 చెప్పున్నారు. 5500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట అన్న. అది ఒక రేంజ్ అనేది అయితే ఉందన్నమాట. రంగు ఎందులోకి వస్తాను ఇది?
కోడి డెక్ వస్తుంది.
కోడి డేగలు వస్తుందా? ఓకే అన్న. వెయిట్ ఎంత ఉండొచ్చు అనేది?
4 కేజీలు, 4 కేజీ, 4 కేజీలు ఉంది.
4 కేజీ దాకా ఉంటుందా? హైట్ అన్న 24 దాకా.
హైటు 24 లోపల, 20 లోపల ఉంటుంది.
ఓకే, 24 లోపల అనేది ఉంటుందని చెప్తున్నారు. ఓకే, నీ పెట్టన్న
అన్న 3.5 చెప్పిన 3000కి ఇస్తా. ఎగ్స్ పెడుతుంది, 2 గుడ్లు పెట్టుంది.
ఇది ఇప్పుడు ఎన్ని టైమ్స్ పెడుతుందా నెక్స్ట్?
సెకండ్ టైం ఇది పెట్టడం.
రెండోసారి ఎక్స్పెక్టింగ్ వచ్చింది. 3000 అనేది అయితే ఫైనల్ అన్న.
ఫైనల్ ఇచ్చేస్తా.
ఓకేనా, 3000 అనేది.
పెద్ద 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 కోడి, పెద్ద బాడీ ఇది.
ఓకే, చూసాం అయితే కనబడుతుంది, ఇది కొంచెం పర్లేదు, ఎక్కువగా బాడీ అనేది ఎక్కువ కనబడుతుంది. 3000 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట అన్న.
ఫైనల్ ఇచ్చేస్తా. నెంబరు
రెండోసారి ఎక్స్పెక్టింగ్ అయితే రెడీగా ఉందన్నమాట. ఓకే, నేను నెంబర్ అయితే చెప్తున్నానని చెప్తున్నారు అన్న వచ్చేటికి అయితే. ఓకే, నెంబర్ అన్న 9652537884.
9652537884 అండి. అవును.
ఓకే, మీరు అన్న అనేది కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇంటి దగ్గర ఇంకా పుంజులు అయితే ఉంటాయి, పెట్టలు కూడా ఉంటాయి అనమాట. మనకి 24/7 అన్న దగ్గర అయితే ఉంటాయి. మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఒకవేళ ఈ పుంజు కావాలనుకుంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసి అన్న అయితే వాట్సాప్ చేశారంటే కనుక దీని గురించి డీటెయిల్స్ చెప్తారనమాట. ఇది ఉందా, సేల్ అయిపోయిందా లేదా అనేది అయితే. ఓకే అన్న. ఓకేనా, మనకి ఈ వారం ధరలు అనేవి అయితే ఇలాగ ఉన్నాయన్నమాట. మీరు చూసారు కదా ప్రైజ్లు వచ్చేటికైతే ఎలా అనిపించిందో మీరు కామెంట్ అయితే చేయొచ్చు. మళ్ళీ చూడాలి తెలుసుకుందామన్నా. Thank you, bye bye. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుంటే కనుక మన ఛానల్ ఏం వదిలినా సరే వీడియోస్ వచ్చి అయితే మీకు ఫాస్ట్ అయితే రీచ్ అవుతాయి అనమాట. ఓకేనా, లైక్లు కూడా మీకు చాలామంది అనేది తక్కువ లైక్లు వస్తున్నాయి అనమాట మన ఛానల్కి. ఒక 500 లైక్లు అనేది అయితే కంప్లీట్ చేద్దాం ఈ వీడియోకి వచ్చేటికి. ఓకేనా, thank you. మళ్ళీ చూడి కలుసుకుందాం. Bye bye.